అమ్మా నీ ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో తల్లీ నీ కరుణ కన్న ఘనత లేదు అవనిలో. అమ్మా నీ ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో తల్లీ నీ కరుణ కన్న ఘనత లేదు అవనిలో. అమ్మా నవమాసాలు మోసి నవనాడులు కూడదీసి నరకయాతనంతటిని ప్రసవానికి భరియించి నందనముగ పసిబిడ్డను ఒడిలోనికి చేరదీసి నగమువంటి నగవులతో ప్రేమ దీప్తి పంచెదవు. అమ్మా నీ ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో తల్లీ నీ కరుణ కన్న ఘనత లేదు అవనిలో. అమ్మా చిన్నారి చిట్టి వేళ్ళ స్పర్శలోన మురిసిపోయి పొన్నారి బుజ్జిపదము ముద్దాడి ముగ్ధవయ్యి మురిపెముగా పసిపాప కనులకాంతి హృదిన నిలిపి ముదమార హత్తుకున్న అమృతానుమూర్తివమ్మ. అమ్మా నీ ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో తల్లీ నీ కరుణ కన్న ఘనత లేదు అవనిలో. అమ్మా బుడి బుడి అడుగులతో చిట్టి పొట్టి నడకలతో నిను చేరవచ్చేటి బుజ్జాయిని ఎత్తుకుని ఆనందమూర్తివై మమతానురక్తివై ఆత్మీయత పెనవేసిన అనురాగవల్లివమ్మ. అమ్మా నీ ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో తల్లీ నీ కరుణ కన్న ఘనత లేదు అవనిలో. అమ్మా తడబడు అడుగులకు ఒదిగియుండు నడత నేర్పి తనువంతా సత్తు చేర్చి శ్రమశక్తిగా నీవు నిలిచి తాపసిగా తపన చెంది నీ బిడ్డల శ్రేయమెంచి తల్లడిల్లిపోయెదవు తల్లి మా వందనము. అమ్మా నీ ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో తల్లీ నీ కరుణ కన్న ఘనత లేదు అవనిలో. అమ్మా నీ ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో తల్లీ నీ కరుణ కన్న ఘనత లేదు అవనిలో. అమ్మా అమ్మా అమ్మా.